గిరి ప్రదక్షిణం చేయాలంటారు. ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. దేవుడి ఆశీస్సులు నూతన సంవత్సరంలో అందరి మీద ఉండాలి, మంచిగా అభివృద్ధి బాటలో వెళ్ళాలని చెప్పి దేవుని కూడా ప్రార్థిస్తున్నాము. ఇక్కడ ఇప్పుడే ట్రస్టీ గారు కూడా చెప్తున్నారు, రోడ్డు ఇక్కడ ప్రజలను కూడా కలిస్తే వాళ్ళు చెప్తున్నారు రోడ్డు సౌకర్యాలు సరిగా లేవని చెప్పి. ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా మాట్లాడితే వాళ్ళు ఫారెస్ట్ ఏరియాలో కొంతవరకు ఉన్నది, ఇది వాళ్ళ నుంచి పర్మిషన్ కూడా కావాలని చెప్తున్నారు. వారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను, ఇప్పుడు మీ మీడియా ద్వారా కూడా రిక్వెస్ట్ చేస్తాను. అఫీషియల్గా వారికి కూడా రిప్రజెంటేషన్ చేసి భక్తులకు సౌకర్యంగా వచ్చి వాళ్ళ ప్రార్థనలు వాళ్ళ పూజలు చేసుకునేటట్టు వారికి సహకారంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నూతన సంవత్సరాలు
16 నెలల గిరి ప్రదక్షిణ.
16.
8 నుంచి
నేను నా వంతు కూడా ఏమన్నా కలెక్టర్ గారు ఎంపీ లాడ్స్ నుంచి మీకు ఏమన్నా ఈ టెంపుల్ ఇక్కడ ఈ టెంపుల్ బయట roads development point of view ఏమైనా ఉంటే డెఫినెట్గా నేను నా వంతు నేను చేస్తాను. జై హింద్.
జై కాంగ్రెస్.